BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మార్చి ఎనిమిది నుండి తుడా టవర్స్కి వేలం నిర్వహిస్తున్నాం. నాణ్యత ప్రమాణాలతో నిర్మాణాలు చేస్తున్నాం. తుడా అధ్యక్షుడు ఎన్.మౌర్య. తిరుపతి తిరుపతి పట్టణ అభివృద్ధి సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నిర్మిస్తున్న తుడా టవర్స్కి ఈ మార్చి ఎనిమిదవ తేదీ నుండి వేలం నిర్వహిస్తున్నామని ఉపాధ్యక్షులు ఎన్.మౌర్య తెలిపారు. తుడా కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఉపాధ్యక్షులు ఎన్.మౌర్య మాట్లాడుతూ తిరుపతి నగరంలోని రాయల చెరువు రోడ్లో తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడా టవర్స్ ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా మూడు పాయింట్ ఆరు ఎకరాల స్థలంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఇందులో గ్రౌండ్ ఫ్లోర్తో పాటు పదమూడు అంతస్తుల్లో తుడా టవర్స్ నిర్మాణం జరుగుతుందని అన్నారు. ప్రైవేట్ నిర్మాణాలకు దీటుగా నాణ్యమైన మెటీరియల్ వినియోగించామని తెలిపారు. ఇందుకు సంబంధించిన వివరాలు తుడా వెబ్సైట్ నందు, కార్యాలయంలోని రిసెప్షన్ సెంటర్ నందు అందుబాటులో ఉన్నాయని అన్నారు. మార్చి ఎనిమిదవ తేదీ రెండు, మూడో అంతస్తులకు, తొమ్మిదవ తేదీ నాలుగు, ఐదు అంతస్తులకు, పదవ తేదీ ఆరు, ఏడు అంతస్తులకు, పదకొండవ తేదీ ఎనిమిది, తొమ్మిది అంతస్తులకు, పన్నెండవ తేదీ పది, పదకొండు అంతస్తులకు ఉదయం పది గంటల నుండి ఒక గంట వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు వేలం నిర్వహిస్తామని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కార్యదర్శి వెంకటనారాయణ, సూపరింటెండెంట్ ఇంజనీర్ కృష్ణారెడ్డి, ఈ వీరంద్రయ్య, రవీంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ పేమెంట్ స్కెడ్యూల్ మాత్రము అంటే ఈ అపార్ట్మెంట్స్కి ఫ్లాట్స్కి payment schedule or office space anything payment schedule మనము వన్ ఇయర్ టైం పడుతుంది కాబట్టి ఇప్పటి నుంచి ఒక పేమెంట్ స్కెడ్యూల్ ఆ వన్ ఇయర్ పెట్టాం. మొత్తం ఇప్పుడే పే చేయలేరు కాబట్టి అందులో ఫస్ట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అనేది twenty percent seventh April two thousand twenty five, second installment fifteen percent thirtieth May, third installment fifteen percent thirtieth July two thousand twenty five, fourth installment fifteen percent thirtieth September two thousand twenty five, fifth installment fifteen percent thirtieth November two thousand twenty five, sixth installment fifteen percent thirtieth Jan and seventh installment five percent registration charges corpus fund plus maintenance charges, so అంతా కలిపి thirtieth April two thousand twenty six. So ఇలా ఏప్రిల్ వరకు ఇన్స్టాల్మెంట్ పేమెంట్ స్కెడ్యూల్ ఇవ్వడం జరిగింది. సో that వాళ్ళకు కూడా ఒకేసారి బర్డన్ అవ్వకోకుండా. సో ఒకటి ఏంటంటే ఎర్నెస్ట్ మనీ డిపాజిట్ ఉంది, ఇది టూ ల్యాక్ సో అప్లికేషన్తో పే చేయాల్సి ఉంటుంది. So this is the payment schedule. So quality పరంగా అయితే ప్రతిదీ మనము క్వాలిటీ మెయింటైన్ చేసి ఈ బ్రోచర్ కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు ఈ బ్రోచర్లు అన్నీ కూడా మన టవర్స్ ఎలా రాబోతుంది, అమ్యూనిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ బ్రోచర్లోనే ఇచ్చాము. ఏమేమి స్విమ్మింగ్ పూల్, జిమ్ ఇవన్నీ కూడా వస్తున్నాయి అలాంగ్ విత్ the layout.
అన్నిటికీ దీని పర్మిషన్స్ ఉన్నాయి. సో పర్మిషన్స్, గవర్నమెంట్ పర్మిషన్స్ తీసుకొని అన్ని పర్మిషన్స్ పెట్టుకొని ఇది రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకొకటి ఫస్ట్ ఆక్షన్ జరిగింది. ఫస్ట్ ఆక్షన్ అంటే first auction only minimum six or seven flats పెట్టి ఆక్షన్ చేశారు. So that we are not considering. ఇప్పుడు పూర్తిగా మనం ఆక్షన్ అనేది కంప్లీట్ చేసి మనం క్వాలిటీగా చూపించేసి సెవెన్ ఫ్లోర్స్ కంప్లీట్ చేసి మనం ఎలా రాబోతుందని మోడల్ ఫ్లాట్స్ పెట్టి మనం ఆక్షన్కి వెళ్తున్నాము. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే can ask. Sir area exact ఏమొస్తుంది? ఏరియా ఏంటండి అది? ఏరియా ఏరియా ప్లేస్ పెట్టాము. కార్ పార్కింగ్కి టూ ల్యాక్ టూ బిహెచ్కే ఫ్లాట్కి ఈఎండి బుకింగ్ అమౌంట్ ఎంత ఇప్పుడే చెప్పా టూ ల్యాక్. తర్వాత అమ్యూనిటీ నేను అసలు ఈ రెజల్యూషన్ ఏ రెజల్యూషన్ అండి, ఏ ఇయర్లో తీసుకున్నారు అలా?
స్టార్టింగ్లో మేడం తుడా పెట్టినప్పుడే.
Auction, everything is auction
maintenance charges అన్ని ఉంటాయి కదా, మామూలు ప్రతి అపార్ట్మెంట్కి ఉంటాయి. ఆ దీనికి ఏమైనా ఆ విధంగా పెడుతున్నారు బయట?
ఉన్నాయండి. అంటే వాళ్ళు రెగ్యులర్గా
ఇప్పుడు మనకు ఇన్స్టిట్యూషనల్ పర్పస్కి ఏమైనా రిజర్వ్ స్పేస్ పెట్టుకున్నాం మేడం దీంట్లో కాంప్లెక్స్ ఆ టైం లేదు టోటల్.
ఆహా
డౌన్లోడ్ చేసుకొని మేడం వాయిస్ ఆ వీడియో పెట్టాను.
నెట్ సరిగ్గా లేదా? సార్ వెబ్సైట్ చూపించేసి then will go later.
మీ అందరికీ తెలుసు, తుడా కింద మనం తుడా టవర్స్ రాయల్ నగర్లో అన్నమయ్య సర్కిల్ దగ్గర త్రీ పాయింట్ సిక్స్ ఏకర్స్లో మనం అరౌండ్ ఎయిట్ ల్యాక్ ఎస్ఎఫ్టీలో తుడా టవర్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. అది థర్టీన్ ఫ్లోర్స్, మొత్తం థర్టీన్ ఫ్లోర్స్ బిల్డింగ్. అందులో ground and first floor commercial space one lakh twenty thousand square feet commercial space పెడుతున్నాము. Second, third, fourth floor office space partly and partly residential apartments ఉంటాయి. తర్వాత మిగతావన్నీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్. అన్నీ టూ థర్టీ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అందులో two B H K, three B H K, four B H K ఉన్నాయి. సో ఇది మనము గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని టెండర్ ద్వారా కేపీసీ అనే కన్స్ట్రక్షన్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి సో ఇది కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని మనం March two thousand twenty six మార్చ్కి complete చేయాలనేసి స్కెడ్యూల్ పెట్టుకున్నాము. సో దాని బ్రోచర్ కూడా రీసెంట్గా మినిస్టర్ గారి దగ్గర, ఎంఏయుడి మినిస్టర్ గారి దగ్గర ఓపెన్ చేయడం జరిగింది. దీని ఆక్షన్ మనము మార్చ్ ఎయిత్ నుంచి వెళ్తున్నాము. సో ఈ auction schedule, payment schedule, so ఎంత పేమెంట్ పే చేయాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అక్కడ టుడా టవర్స్లో మాత్రం మనం ఒక గ్యాలరీ కూడా పెట్టాము. గ్యాలరీ పెట్టి ఒక రెండు మోడల్ ఫ్లాట్స్ అనేవి తయారు చేయడం జరిగింది. సో ఈ మోడల్ ఫ్లాట్స్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూసి ఎలా ఉండబోతుంది, ఏ మెటీరియల్ వాడామనేసి గ్యాలరీలో కూడా మెటీరియల్ని ఎగ్జిబిట్ చేశాము. టవర్స్ ప్లాన్, ఆ మెటీరియల్ అన్నీ కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా ఆ ఎగ్జిబిషన్లో పెట్టినవన్నీ కూడా చూడొచ్చు. అలాగే ఏమైనా ఎంక్వైరీస్ ఉండాలన్నా మనకి వెబ్సైట్ ఉంది, టుడా టవర్స్ వెబ్సైట్. ఇక్కడ టుడా ఆఫీస్లో కూడా మనము ఒక రిసెప్షన్ లాగా పెట్టి అక్కడ నుంచి కూడా ఎవరికన్నా ఎంక్వైరీస్ ఉంటే కూడా మనము we are explaining. అలాగే బ్రోచర్స్, ప్యాంప్లెట్స్ are ఇవన్నీ కూడా రిలీజ్ చేసేసి ఆఫీసెస్, డిఫరెంట్ ఆఫీసెస్ పంపిస్తున్నాము. సో ఇప్పుడు మనము ఈ ఏరియా విషయానికి వస్తే మనము apart from commercial commercial one lakh twenty thousand square feet, office space eighty nine thousand square feet ఉంది. ఆఫీస్ స్పేస్ కూడా కంప్లీట్గా ఆక్షన్లో సేల్ చేస్తున్నాము అండ్ కమర్షియల్ ఆల్సో. సో ఇప్పుడు ఫ్లాట్స్ టూ థర్టీలో మనకి two B H K second to thirteenth floor వరకు two B H K, three B H K, four B H K ఉన్నాయి. అవి ఫార్టీ సిక్స్ నెంబర్స్ ఉన్నాయి two B H K. So total saleable area two B H K twelve hundred and thirty five S F T. Three B H K total one fifty two flats ఉన్నాయి. Saleable area nineteen hundred S F T and built up area fifteen twenty S F T. Four B H K total thirty two flats ఉన్నాయి. Three thousand seven forty five saleable S F T, built up S F T two thousand nine ninety five. So దీని కాస్ట్ విషయానికి వస్తే మనకి టూ బిహెచ్కే ఏమో సెవెంటీ వన్, అంటే మనము bidding price five thousand eight hundred bidding price పెడుతున్నాము. దానికి బిడ్డింగ్ ప్రైస్లో కాంపిటీషన్ వస్తే ఫైవ్ రూపీస్ చొప్పున మనం ఎస్ఎఫ్టీకి ఇంక్రిమెంటల్ పెడతాము. So with five thousand eight hundred two B H K seventy one lakhs sixty three thousand flat. మనం చూసుకుంటే ఈ ఫ్లాట్స్ కూడా దేనికి తగ్గకోకుండా మెటీరియల్ నుంచి ప్రతిదీ మేము పర్సనల్గా ఇంజనీర్స్ మేము పర్సనల్గా చూసి సెలెక్ట్ చేసినది. మనము టైల్స్ నుంచి శానిటరీ మెటీరియల్ నుంచి ప్రతి మెటీరియల్ ఇంక్లూడింగ్ కలర్స్, సో ఏది వేయాలి ఏంటి అనేసి ఏది క్వాలిటీ తగ్గకోకుండా ప్రైవేట్ అపార్ట్మెంట్స్ కంటే బాగా ఉండేలాగా పెట్టాము. అవన్నీ మోడల్ ఫ్లాట్లు మీరు చూడొచ్చు. సో ఇప్పుడు three B H K five thousand nine hundred చొప్పున per S F T bidding price one crore twelve lakhs ten thousand వస్తుంది. ఫోర్ బిహెచ్కే అయితే ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ చొప్పున two crore twenty lakhs ninety five thousand five hundred వస్తుంది. ఇది ఆక్షన్ ప్రైస్. సో ఈ ఆక్షన్